మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఇక 9వ అధ్యాయము 1 నుంచి 29 వచనములు మనం చదవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. నాతో పాటు మీరు కూడా చదివి దేవుని ఆశీస్సులు పొందుతారని నమ్ముచున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు మహాగణుడు అయిన దేవాని ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రములు తండ్రి. వాక్యము చదువుతుండగా మీరే మాతో ఉండి మంచి జ్ఞానమును శక్తిని బలాన్ని పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని అయా, ఇంకెవరైతే ఈ వీడియో చూస్తూ ఎవరైతే చదువుతున్నారో, ఎవరైతే వింటున్నారో, ఎవరైతే నన్ను ప్రభావ వాక్యాన్ని అర్థం చేసుకుంటున్నారో తండ్రి, మీ కృప వారి పట్ల నెరవేర్చమని అడుగుతున్నాను తండ్రి. చదువుతున్న నన్ను జ్ఞానవంతునిగా మార్చండి. ప్రతి వాక్యము మేము చదువుకొని దాని ప్రకారం నడుచుకునే కృపను దయచేయమని, నీ కృప మాకు తోడుగా ఉండి ఎల్లవేళలా మీరే మాకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము 9వ అధ్యాయము 1 నుంచి 29 వచనములు. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును సముద్రపు చేపలన్నిటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును. పచ్చవి కూర మొక్కలనిచ్చునట్లు వాటిని మీకిచ్చి ఉన్నాను. అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు. రక్తమే దాని ప్రాణము. మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయుదును. దాని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును. ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును. నరుని రక్తమును చిందించు వాని రక్తము నరుని వలననే చిందింపబడును. ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. మీరు ఫలించి అభివృద్ధి నొందుడి. మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పెను. మరియు దేవుడు నోవాహు అతని కుమారులతో, ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరము మీ సంతానముతోనూ మీతో కూడా ఉన్నాను. ప్రతి జీవితోనూ పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్తమైన భూజంతువులేమి ఓడలో నుండి బయటికి వచ్చి సమస్త భూజంతువులలోనూ నా నిబంధన స్థిరపరచుచున్నాను. నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును. సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు. భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలుగదని పలికెను. మరియు దేవుడు నాకును మీకును మీతో కూడనున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధనకు గుర్తు ఇదే. మేఘములో నా ధనుస్సును ఉంచితిని, అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గుర్తుగా నుండును. భూమి పైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనుస్సు మేఘములో కనబడును. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధన జ్ఞాపకము చేసుకొందును. గనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగు ప్రవాహముగా నీళ్లు రావు. ఆ ధనుస్సు మేఘములో నుండును. నేను దాన్ని చూచి దేవునికి భూమి మీదనున్న సమస్త శరీరులలో ప్రాణము గల ప్రతి దానికిని మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకము చేసుకొందుననెను. మరియు దేవుడు నాకును భూమి మీదనున్న సమస్త శరీరులకును మధ్య నేను స్థిరపరిచిన నిబంధనకు గుర్తు ఇదే అని నోవాహుతో చెప్పెను. ఓడలో నుండి వచ్చిన నోవాహు కుమారులు షేము, హాము, యాపెతును వారు. హాము కనానుకు తండ్రి. ఈ ముగ్గురు నోవాహు కుమారులు. వీరి సంతానము భూమి అందంతటా వ్యాపించెను. నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు షేమును యాపెతును వస్త్రమొకటి తీసుకొని తమ ఇద్దరి భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశమొలను కప్పిరి. వారి ముఖములు వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశమొలను చూడలేదు. అప్పుడు నోవాహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని కనాను శపింపబడిన వాడై తన సహోదరులకు దాసాను దాసుడగుననెను. మరియు అతడు షేము, దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, కనాను అతనికి దాసుడగును. దేవుడు యాపెతును విశాలపరచును, అతడు షేము గుడారములలో నివసించును, అతనికి కనాను దాసుడగును అనెను.
ఆ జల ప్రవాహము గతించిన తరువాత నోవాహు 350 ఏండ్లు బ్రతికెను. నోవాహు బ్రతికిన దినములన్నీ 950 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకునేంత వరకు ఆయన కృప మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఇంకనూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వాక్యాన్ని చదివి, ఉదయకాలంలో వాక్యాన్ని చదివి ప్రార్థించి ఆయన దీవెనలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నాతో పాటు మీరు కూడా ఏకోపిస్తున్నారని నమ్ముచున్నాను. Praise the Lord. Amen.